వినయ్ భాస్కర్ కి సన్ స్ట్రోక్ మొదలైంది. బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పేందుకు మాజీ మంత్రి ప్రణయ్ భాస్కర్ తనయుడు దాస్యం అభినవ్ భాస్కర్ సిద్ధమయ్యారు. మా బాబాయ్ దాస్యం వినయ్ భాస్కర్ కోసం చాలా త్యాగాలు చేశామని, కానీ మాకు కనీస గుర్తింపు లేదని అన్నారు. ఆత్మగౌరవం లేని చోట తాను ఉండలేనని, త్వరలోనే తన నిర్ణయాన్ని ప్రకటిస్తానన్నారు.
ఇప్పుడున్న పరిస్థితిలో బాబాయ్ ఓడిపోయిన తర్వాత కూడా కొంతమంది ఆయన చుట్టూ ఉన్నటువంటి విన్నాన్ అన్నట్టు కొంతమంది ఆయన చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తులు కూడా అభినవ్ భాస్కర్ కూడా నీ ఓటమికి కారణము, అభినవ్ భాస్కర్ చేయబట్టి కూడా నువ్వు ఓడిపోయినావు అంటే నేనే నేను మా బాబాయ్ ప్లేస్లో ఉండుంటే నా కొడుకుని ఇంకొకసారి అట్లా మాట్లాడొద్దు అని అంటుండే. కానీ కర్ణుడు సావుకి వంద కారణాలు ఉంటే ఇప్పుడు ఏమనుకుంటే ఏం లాభం అంటే దాన్ని సమర్థించినట్టే అనిపించి నాకు చాలా బాధ వేసింది. అంటే ఇంత చేసినాక కూడా ఆ అపనింద వద్దు అనుకునే అంత పరకాల టికెట్ వద్దు అనుకున్నాను, కానీ ఆ అపనింద అయినా కానీ నా పైన రుద్దిండ్రు. రుద్దితే దాన్ని సమర్థి దాన్ని వ్యతిరేకించాల్సింది పోయి సమర్థిస్తున్నారు. కాబట్టి ఇక నాకు నాకు ఇక్కడ ఎటువంటి విలువ లేదు అని నాకు అనిపించి ఒక బాధతోటి మనసు ఇట్లా నిజంగా కూడా బాధతోటి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను కొద్ది రోజుల్లోనే. కాబట్టి అందుకనే మీకు ఇదంతా ఎందుకు చెప్పుకోండి, ఇంకా చెప్పుకుంటే కడుపు కోసుకుంటే కాళ్ళ మీద పడుతుంది. నేను కూడా ఇంకా చెప్పుకొని మిమ్మల్ని కూడా ఇవన్నీ చెప్పి మీకు కూడా బాధ కలిగించదలుచుకోలేదు. కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు, నేను నాతో ఉన్న వాళ్ళకి తెలుసు, మా వడ్డేపల్లి ముదిరాజ్ సంఘానికి కాపు మిత్రులందరికీ కూడా తెలుసు నేను ఎంత కష్టపడి తిరిగినో. జ్యోతిబాస్ నగర్ పెద్దమ్మగడ్డ వాస్తవ్యులకి తెలుసు నేను బాబాయ్ ఎలక్షన్ కోసం ఎంత కష్టపడ్డానో. రెడ్డి కాలనీ కుమార్పల్లి మార్కెట్ వాళ్ళకి తెలుసు, షాంపేట్లో తెలుసు నేను ఎంత కష్టపడి బాబాయ్ కోసం తిరిగినో. ఇప్పుడున్న పరిస్థితిలో.